హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియో అండి, మండే రోజు తీసిన వీడియో అండి ఇది. ఆ రోజు మండే టు ఆఫ్టర్నూను వర్క్స్ అనేవి ఎలా చేసుకున్నానని చూపించబోతున్నానండి. ఇప్పుడు మార్నింగ్ అయితే ఇట్లా పాలల్లో నానబెట్టి ఉంచుకున్నాను అనమాట. డ్రై ఫ్రూట్స్, అంజీరు, బాదము, జీడిపప్పు, ఖర్జూరము, ఎండు ద్రాక్ష ఇవన్నీ మామూలుగా అయితే నైటు వాటర్లో నానబెడతానండి, మర్చిపోయాను అనమాట ఆ రోజు. ఇక అలా మర్చిపోయినప్పుడు ఏం చేస్తానంటే మార్నింగ్ లేచినప్పుడు సిక్స్ ఆ టైంలో వేడివేడిగా పాలు కాచేసి ఆ వేడి పాలల్లో నానబెట్టేస్తాను. ఇక ఎయిట్కి ఆ టైం కల్లా బాగా నానిపోతాయి అవి. ఇంకా మిక్సీ పట్టించేసానండి డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ లాగా. అంటే ఎప్పుడైనా మిస్ అయినప్పుడు ఇలా చేస్తాను, మామూలుగా అయితే నానబెట్టి వేస్తాను అనమాట. ఇక తర్వాత టిఫిన్కి వచ్చేసి ఎగ్ దోశ వేసానండి ఆ రోజు పాపకి, ఒకటి వేసి చేస్తాను. ఇక బాక్స్లోకి వచ్చేసి వెజిటేబుల్స్ అన్నీ అందుబాటులో ఉన్నప్పుడైతే ఫ్రైడ్ రైస్ చేసి పెట్టేస్తాను. ఇక పాలు కూడా వచ్చున్నాయి చూసారు కదా, నాకు ఇంటికే తీసుకొచ్చి పోస్తారనమాట అన్న, గేదె పాలు. ఇంకా అవి లో ఫ్లేమ్లో పెట్టేస్తే బాగా మీగడ కడుతుంది అనమాట. ఇక అవి మరుగుతూ ఉన్నాయి. ఇంకా పాప వర్క్స్ అన్నీ అయిపోయాక ఇక్కడ చిన్న ముగ్గు అనేది వేసుకుంటున్నానండి గడప ముందర. మామూలుగా మార్నింగ్ ఫైవ్ కల్లా బయట వేసేసుకుంటాను కదా, ఇక్కడ కాస్త లేట్గా ఈ టైంలో కొంచెం లేజర్గా ఉన్నప్పుడు వేసుకుంటాను అనమాట. ఇది ఎవరో అడిగారండి పసుపు కుంకుమ అని, కాదండి ఇది కలర్స్ అనమాట. కలరు పెడుతున్నాను, కొంచెం అలా పెడితే కళగా ఉంటుంది ముగ్గు. కాస్త పసుపు రంగు ఎరుపు రంగు ఉంటే అవి పెడతానమాట. ఇక పూజ అయితే ఇలా చేసుకున్నానండి ఆ రోజు. ఇక పైన బట్టలు మిషన్ పైనే ఉంటుంది, అవి వేసుకుందామని వచ్చాను. నాకు మిషను కింద పెట్టుకోవడానికి కింద ఫ్లోర్లో బాల్కనీ అనేది చాలా చిన్నదిగా వచ్చిందనమాట. ఎలాగోలా పెట్టొచ్చు కానీ కాస్త కంజెస్టెడ్గా ఉంది, ఇంకా అందుకనేసి పైన పెట్టారు అప్పుడు. ఇంకా బట్టలు ఆరేసుకోవడానికి కూడా పైన బాగుంటుంది అనేసి ఇక్కడ పెట్టించుకున్నాను. కానీ ఒక్కొక్కసారి కొంచెం ఇవి ఇలా తీసుకొచ్చి ఇక్కడ వేసి తీసుకెళ్ళడం అనేది ఇబ్బందిగా అనిపిస్తుంది. మళ్ళీ ఒక్కొక్కసారి బెడ్షీట్స్ అలాంటివి ఎక్కువ వేసినప్పుడు పైన ఈజీగా బాగా ఆరిపోతాయి కదా, అప్పుడేం బాగుందనిపిస్తుంది అనమాట. రెండు విధాలుగా అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇక మిషన్లో ఆన్ చేసేసుకున్నానండి. ఇది రీసెంట్గా తీసుకున్నాను, బోష్ బోష్ అంటారు కదా, అది ఆ కంపెనీ అనమాట.
ప్రస్తుతానికి బాగానే ఉపయోగపడుతుంది అది. అంటే వాళ్ళు ఏం చెప్పారంటే బట్టలు ఒకదానికొకటి అల్లుకోబోకుండా విడివిడిగా అంతా మిషన్ అంతా అయిపోయాక తీసినప్పుడు అల్లుకోబోయినట్టు వస్తాయి కదా, అలా రావు, విడివిడిగా వస్తాయి, కొంచెం ముడతలు అనేవి కూడా తక్కువ వస్తాయి అన్నారు. నిజమేనండి, బాగానే ఉంది ఇప్పటివరకైతే. ఇక మొక్కలకు కూడా ఒకసారి వాటర్ అయి పోసుకుంటున్నాను. మొక్కలు బ్యాక్గ్రౌండ్లో అక్కడ ఎల్లో పాట్స్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ పోయాయండి మొన్న ఎండలప్పుడు. ఇప్పుడు చినుకులు పడుతున్నాయి కదా, వేరేవి కట్ చేసి పెట్టాలనుకుంటున్నాను. ఇక కిందకు వచ్చేసి ఇంకా బీరకాయ శనగపప్పు కర్రీ వండాను అనమాట ఆ రోజు. ఇక ఆ తర్వాత ఈ పచ్చిమిరపకాయలు తెచ్చిచ్చారనమాట మాకు తెలిసిన అన్నయ్య ఒకళ్ళు. వాళ్ళకి తోట ఉంది, వాళ్ళు ఇవే పండిస్తారనమాట పంటలు. వేరుశనగ ఒక పంట వేసాక ఇంకొక పంటలో ఇట్లా పచ్చిమిరపకాయల పంటలు పండిస్తారనమాట వాళ్ళు. ఇక తీసుకొచ్చి ఇచ్చారు ఒక టూ కేజీస్ వరకు. ఇంకా సరే వాటిని, అవి నాటు మిరపకాయలు, బుడ్డ మిరపకాయలు అంటారనమాట. వాటితో ఉప్పు మిరపకాయలు ఊరబెట్టుకుంటే భలే బాగుంటాయండి అవి. సరే చాలా ఉన్నాయి కదా, ఒక కేజీ వరకు పెడదాం అనుకున్నాను. ఇక సరే ఫ్రెష్గా ఉండేసరికి అమ్మ చేసే నాటు మిరపకాయలు పచ్చి వాటితో రోటి పచ్చడి చేస్తారు, భలే టేస్టీగా చేస్తారన్నమాట అమ్మ. అది చేసుకోవాలనిపించింది ఆ రోజు. ఇక సరే అనేసి కొన్ని తొడాలన్నీ తీసేసి కొంచెం ఆయిల్లో మగ్గిచ్చేస్తున్నానండి పచ్చిమిరపకాయలు పక్కన. కొంచెం అవి మగ్గాక అప్పుడు కొన్ని ధనియాలు, జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు ఇవన్నీ వేసేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పటికప్పుడు వేయించేసి రోట్లో దంచి వేడి వేడి అన్నంలో తింటే భలే రుచిగా ఉంటుంది అనమాట ఈ పచ్చడి. ఇక కొంచెం ధనియాలు అనేది కాస్త ఎక్కువ క్వాంటిటీలో వేసుకున్నాను మిగతా వాటితో అన్నిటితో పోల్చుకుంటే. అన్నీ హాఫ్ హాఫ్ స్పూన్ వేసిన ధనియాలు అనేవి టూ స్పూన్స్ వరకు వేసాను అనమాట. ఇక చింతపండు చూసారు కదా, ఇంకా ఆ సైజులో తీసుకున్నాను. కొంచెం కారం బాగుంటాయండి ఇవి బుడ్డ మిరపకాయలు. చిన్న అల్లం ముక్క యాడ్ చేశాను, అమ్మ కూడా అల్లం ముక్క యాడ్ చేస్తారనమాట. ఇక టమోటాలు కాస్త సాల్ట్ వేసి ఇక చింతపండు కూడా ఇందులోనే పెట్టేస్తే మెత్తగా మగ్గిపోద్దండి. ఇంకా మగ్గిచ్చేసుకుంటున్నాను. ఇక అవన్నీ మగ్గించేసుకొని ఇంకా బయటికి తీసుకొచ్చేసానండి. బయట రోలు పెట్టుకో ఉంటాను కదా, ఇంకా రోట్లో దంచేసుకుందాం అనేసి. ఇక ఈ రోలుని పసుపు కుంకుమలు పెట్టినప్పుడు చూసారు కదా వీడియోస్లో, ఇంకా మొత్తం కడిగేసుకొని దంచుకుంటున్నానండి. రోట్లో దంచిన పచ్చడి భలే ఉంటుందండి. నాకు ఇట్లా దంచుకోవడం అంటే చాలా ఇష్టం. ఇక ఈ రోలు స్టోరీ చెప్పాలంటే, నాకు హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒక ఆంటీ వాళ్ళు అమెరికాకి వెళ్ళేటప్పుడు వాళ్ళ పూల కుండీలు వాటితో పాటు ఈ రోలు కూడా ఇచ్చారనమాట. మేము మళ్ళీ అక్కడి నుంచి షిఫ్ట్ అయ్యి ఇక్కడికి వచ్చేటప్పుడు పూల కుండీలు ఇవన్నీ పక్కన వాళ్ళకి ఇచ్చేసాము. ఇది కూడా ఇచ్చేయమని చెప్పారు మా వారు. నాకేందంటే సెంటిమెంట్గా ఇవ్వాలనిపించలేదు. ఇంకా అప్పుడు పోట్లాట పెట్టుకొని మరీ తెచ్చుకున్నాను నాతో పాటు నెల్లూరుకి.
అదండి మా రోలు స్టోరీ. ఇక్కడ వెల్లుల్లిపాయలు టమోటాలు వేసాక వేసాను కదా, కానీ పచ్చిమిరపకాయలు దంచినప్పుడే వేసేయండి, అప్పుడే బాగా నలుగుతాయి. ఆ రోజు నలగలేదు సరిగా అనమాట. ఇక లాస్ట్లో వచ్చేసి ఉల్లిపాయను వేసి కచ్చపచ్చగా దంచేస్తున్నాను. అంటే క్రిస్పీగా తగులుతూ భలే ఉంటుంది ఉల్లిపాయ అనేది లాస్ట్లో వేసుకుంటే, మరీ మెత్తగా కాకుండా ఇలా చాలా బాగుంటుందండి. ఇంకా నిజానికి ఆ రోజు వేడివేడి అన్నం లేదు అనమాట వీడియో షూట్ చేసే టైంకి. ఇంకా కానీ నిజంగా పొగలు కక్కి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే భలే ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఇట్లాగా. అల్లం ముక్క వేయడం మర్చిపోవద్దు అసలు పచ్చట్లో, భలే ఉంటుంది అనమాట. ఇక ఆ తర్వాత ఇంకా ఉప్పు మిరపకాయలు ఊరబెట్టుకోవాలని చెప్పాను కదా, ఇక కూర్చొని ఇవన్నీ ఘాట్లు పెట్టుకుంటున్నాను. దబ్బళం ఉంటే బాగా ఈజీగా ఘాట్లు పెట్టుకోవడం ఈజీ అయ్యేది. ఇంకా దబ్బళం లేదనేసి ఇంకా పిన్నీస్తో పెట్టుకుంటున్నాను. సమ్మర్లో చేయాల్సిన వర్క్ అనమాట ఇది. కానీ ఇప్పుడు తెచ్చిచ్చారనేసి ఎక్కువ మొత్తంలో ఉన్నాయి కదా, వేస్ట్గా అయిపోతాయి అని పెట్టుకుంటున్నాను. పైగా బాగా రుచిగా ఉంటాయి ఈ ఉప్పు మిరపకాయలు. ఇంక మొత్తానికి అన్నీ కట్ చేసేసి అమ్మ పుల్లటి మజ్జిగ పోయమన్నారు. ఒక చెంబు నిండా పుల్లటి మజ్జిగ, పెద్ద గ్లాసు నిండా కళ్ళుప్పు వేసేసుకుంటున్నానండి. వేసేసి బాగా పైకి కిందకి ఇట్లా కలియబెట్టేసి నైట్ అంతా ఊరబెట్టేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా అలాగే ఎగరేసుకోవాలన్నమాట, కొంచెం మొత్తం ఉప్పు కళ్ళంతా మెల్ట్ అయిపోయే వరకు. ఆ తర్వాత ఎండబెట్టుకోవాలండి. ఇవన్నీ ఎలా వచ్చాయో ఇంకొక వీడియోలో చూపిస్తానులేండి. అదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.